మీ ఫోటో తీస్తున్నారు మే.
నిన్న ఒక ఐవోరికి రెండు వేలు, అతనికి రమేష్కి నాలుగు వేలు.
ఒరే ఇస్తాము ఆగురా, ఒక నిమిషం డబ్బులు ఇస్తాము ఆగురా, కంగారు పడవాకండి. ఇప్పుడు అరవై బండ్లు అంటే
ఈ బండిలో చూడు, అట్టాడి గుడ్డలన్నీ దెంగేసి నువ్వు ఏడ పెట్టుకున్నావో ఈ బండిలో ఒకటి లేకుండా చేసినావు.
వెంకటాద్రి. ఈరోజు వేమిరెడ్డి గారు టీడీపీ పార్టీలో జాయిన్ అవుతున్న సందర్భంగా కొత్తగా ఉమ్మడి అభ్యర్థిగా కాకర్ల సురేష్ గారిని నియమించిన సందర్భంగా చంద్రబాబు నాయుడు గారి సభని విజయవంతం చేయడానికి ఉదయగిరి నియోజకవర్గంలోని పదిహేడు పంచాయతీల నుండి వందలాది మంది కార్యకర్తల ఆధ్వర్యంలో సభను విజయవంతం చేయడానికి బయలుదేరాము. ఇక్కడ కాకర్ల సురేష్ గారు గెలవడము, అక్కడ విపిఆర్ గారు గెలవడము, ఎవరు కూడా ఆ గెలుపుని ఆపలేరని చెప్పేసి ఈ విధంగా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఎందుకు గెలుస్తారని చెప్పడానికి కారణం ఉన్నటువంటి మమకారంతో ఉదయగిరిని ఎంతో కొంత అభివృద్ధి చేయాలని చెప్పేసి ఇక్కడికి రావడం జరిగింది. అతనిది సొంత విలేజ్ అయినటువంటి వరికుంటపాడు మండలం ఎర్రంరెడ్డిపల్లి. ఇక్కడికి వచ్చిన తర్వాత కాకర్ల ట్రస్ట్ని ఏర్పాటు చేసి కొన్ని వేల మందికి అన్నదానము, కొన్ని వేల మందికి ఆరోగ్య రథం ద్వారా ఉచిత చికిత్స, అదేవిధంగా కొన్ని వందల మందికి పెళ్లి కానుకలు, కొన్ని వేల మందికి అనారోగ్యంతో బాధపడిన వ్యక్తులకి ఆర్థిక సహాయం చేయడం జరిగింది. సో ఆ సందర్భంగా ఈరోజు కాకర్ల సురేష్ గారి అభ్యర్థిత్వాన్ని ఉదయగిరి మండలంలో ఉన్నటువంటి పదిహేడు పంచాయతీలు యాభై నాలుగు గ్రామాల కార్యకర్తలు స్వచ్ఛందంగా తరలి వచ్చి అతని అభ్యర్థిత్వాన్ని బలపరుస్తున్నాము. కాబట్టి ఈరోజు ఇక్కడ డెబ్బై కార్లతో ర్యాలీగా బయలుదేరడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చినటువంటి కార్యకర్తలకి, నాయకులకి అందరికీ కూడా మా యొక్క శుభాకాంక్షలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మాకు సహకరిస్తున్నటువంటి నాయకులకు కూడా మేము శుభాకాంక్షలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
టీడీపీ జనసేన పార్టీల ఉమ్మడి అభ్యర్థుల తొలి జాబితానందు నాపై ఎంతో నమ్మకంతో ఉదయగిరి నియోజకవర్గం ఉమ్మడి అభ్యర్థిగా నన్ను ప్రకటించి మన ఉదయగిరి ప్రజలకు సేవ చేసే అవకాశాన్ని కల్పించిన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి శ్రీ నారా లోకేష్ గారికి, టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఇట్లు మీ కాకర్ల సురేష్, ఉదయగిరి నియోజకవర్గం.